పరమట దేశం వదిలిపెట్టేనే రాఘవలారెడ్డి. అయ్య దేశాయి రెడ్డి. పరమట దేశం బయలుదేరనే ఎద్దులవే రామో, అయ్య ఎద్దులవే రామో. చిన్నమ్మ కోరి చిత్తడి నీలో అరటి పోతాడా. అయ్య మనగాడు రెడ్డి. వాళ్ళు కొనకు వాళ్ళు కొనకు మధ్యలో మాగేరు, అయ్య మధ్యలో మాగేరు. పాగేటేమో ఒడ్డు కొట్టారా మనగాడు రెడ్డి. దేశాయి రెడ్డి.
శివ శివ హర హర శంభో శంకర. తలారు దక్షిణ దేశం వదిలిపెట్టి పడమటి దేశం వెళ్ళి మధ్యలో పాగేటి ఒడ్డుకు వచ్చే మీరు కలిసి. ఎలా వెళ్తుంది పాగేరు? ఎలా వెళ్తుందిరా పాగేరు?
బా ఏం పత్తంది రెడ్డి?
ఏమని
బా ఏ పక్కల కొడదలో, ఆ పక్కల కొడదలో, మధ్యలో కొలమేళ్ళు, పక్కిలో, బుడ్డ పక్కిలో రెడ్డి.
ఏమి
ముసలి ముసలే
ఏ దుర్మార్గుడా,
ముందుగా ఉంది. ఇంకా కన్ను తిరుగుతాను.
ముసలి కాదురా, ముసలి వాళ్ళు. పాగేరిన తర్వాత చీపలుంటాయి, కప్పలుంటాయి, తాబేళ్ళు ఉంటాయి, మరి ముసళ్ళు కూడా ఉంటాయి. వీటికి దేనికి కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ఈ పాగేటి పట్ల కూడా ఆరంభించుకొని ఈ నైట్ ఇక్కడ పవలించి ఉదయం లేచి మన పరమదేశం మీద బేరం పోయిన చో మనకున్న కష్టములను దొరికి మనకి అసలు బేరం కుదురునేమో.
అవునే అవురెడ్డి.
వాటి శీఘ్రంగా పాగేటి వాటిని కూడా ఆరంభించేదమ్మా.
అయ్
అరే
నువ్వు అందరూ ఎలా
అరే
రెడ్డి.
ఎలా ఉన్నవి మన గుడారములో?
మేము కొలువు చేస్తాం.
ఎలా
కొలువు శృంగారామయ్యున్నా
ఏ రా కొలువు తీర్చిరా?
కొలువు శృంగారం. ఈడమ్మా
తలారి ఎలా ఉంది మన గుడారములో?
ఆ రెడ్డి ఓ అడిగిపోతున్నావా? అదే అడిగిపోతున్నా. ఏమ్మా పాతపోతుందా?
ఎలా ఉంది మన గుడారములు దుర్మార్గులు?
ఏం అందంగా కొట్టావు రెడ్డి.
అవును, ఎండకు ఎండప్పుడేలా, నీడకు నీడప్పుడేలా, మనసుకు మదనప్పుడేలా.
ఏ పక్క లేదుపా, ఆ పక్క ఏంది రెడ్డి, ఈ పక్క ఏంది రెడ్డి, మధ్యలో పక్కేంది రెడ్డి?
బాబే, అది గాలి తోడడానికి వెలుతురు కొట్టడానికి గాలి కిటికీ అంటారు.
గాలి కిటికీ.
అవును తలారి, ఈ బాగిన దాటలు ఇక్కడ కనిపించదని పాముగుండ పట్నం.
నన్ను ఏం చేయమంటావు రెడ్డి? పావుల పురిపట్నం పట్నంలో
ఆ పాముగుండ పట్టణంలో నా చిన్ననాటి స్నేహితుడు సుబ్రెడ్డి ఉంటాడు.
హాయ్
అతని దగ్గర ఐదు వేల ఆరు మంది లక్షలు నా అంచనా.
ఇంకా రెడ్డి ఎవరుంటారు?
కానీ తను ఉంటే ఉంటాడు, లేకపోతే ఉండడు. ఎవరుంటారు అడుగుతున్నావా?
ఒరే
రాయి వాడు వదలాలా కాదు,
వాడు ఎవడైతే నాకేమి రెడ్డి?
వాని పేరా
ఏ రెడ్డి
సరాపు గుర్రప్ప.
వాళ్ళమ్మకి ఇద్దరు మొగుళ్ళ.
వాని దగ్గర పోయి మీ అమ్మకి ఇద్దరు మొగుళ్ళు అంటే చేతిలో ఏడు కొట్టరు నిన్న.
ఏమన్నా
వారి ఇంటి పేరు సరాపు వారు, వారి పేరు గుర్రప్ప అంటే పలుకుతాడు.
ఓయ్ అన్నారా?
అవును తలారి మరి మరి బేరమా, గుట్ట కింద బేరము
ఓ రెడ్డి, ఏమి బేరము? నేను గుడి కింద ఎప్పుడు చేయలారెడ్డి,
మరి ఎలా చేస్తావు?
చేయక తప్పుతాదా?
వెళ్ళి మరి తొందరగా.
వయసు తప్పు. నా నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నన్ను కలవనీకుమా, పదే పదే నా మనసే కోరుకుంటోంది. అనిత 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 ఓ అనిత, నన్ను ఈ నిజమే చెప్పు, ప్రేమ కలగ చూడని రూపము చూడాలని నా గుండెకు గాయం చేయకే. వచ్చింది. అయ్యా పెద్ద ఆయన సరాపురప్ప రాయో.
చెట్టు మీద కానిగ చెట్టు, చెట్టు కింద మామిడి చెట్టు, తిరుగుబాయ నొత్తవే పాప, గంప నొత్తవే పాప.
గుడ్లు నరికేసి ఎక్కడి నుంచి వచ్చినాడు వీడు?
కుమారుడు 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 కుమారుడు
అప్పుడా నాయనా కుమ్మరా ముండా మయ్యే తాను ఎట్ట ఏమో నా కొడుకు.
డాడీ పడితివా డాడీ?
చంపేస్తారట్రా
ఏమి కొడుకు కుమారులు అబ్బా.
అప్పుడా ఎట్రా తోచివా
డాడీ పడితివా? ఆడ రాయి ఉండే తనుకుని పడి చచ్చివా?
తొక్కినావా?
రాయి రాయి కొడతాడా కనపడా? ఆ రాయి తగులుకున్నాను అది షేర్ షేర్ కింద.
అయినా ఎవరికి నచ్చితే
ఎవడో వచ్చినా ఇక్కడ
కాదురా, ఇన్ని ఆవులు ఇన్ని ఆవులు ఇన్ని కోడలు అడిగితే అడిగినావురా?
సినిమా సినిమా పోయినా సినిమా సినిమా
ఇది బాగా ఇది బాగా ఎత్తురారా. అప్పుడా ఇది కట్టు, ఇది కట్టు కట్టు చెప్పు. అయినా
కొడుకోస్తా.
అయినా
సినిమా సినిమా పోయినా సినిమాకు
సినిమా విన్నావా?
అలా సినిమా సినిమా సినిమాకు
ఓ సిలమాకు విన్నా, సిలమాకు
సినిమా సినిమా
సిలమాక కాదురా, ఎర్రదరి పచ్చని కట్ట తెచ్చినావా?
ఎర్ర వారగడ్డ వీళ్ళ పక్కన వంగలా
వంగలో కట్టు కట్టా వంగలో
వంగలా కట్టే వచ్చేయినా
మంచి పని చేసినావు లేదా? కొంత లేటుగా ఇవ్వనిలా, అందుకే లేటుగా వచ్చినావు నువ్వా?
సినిమా పోయేసిన.
ఎవరు ఇక్కడ అడుకుంటున్నాను ఇది?
ఓ నువ్వు అక్కడ చూసినా?
నమస్తేనా?
నమస్తే.
ఏం పేరు నీ పేరా? నువ్వు పుష్పనేలే. గంజా అంటే వేసుకొని వచ్చి పుష్పనే.
మా మా డాడీకి కొంత మనుషుడు కొంత గట్టి మాట్లాడు చెప్తాడు, వినొస్తాడు.
మరసేవుడు నీ పక్కన
ఎట్టా
ఇడికి రారా, ఇడికి రారా.
ఏముండదా? ఏం లేదులే, ఆడుండు.
నా కొడుకు చెబుతున్నా కొడుకు ఏం మాడాలి. పెద్ద అయినా నువ్వు పెద్ద అయినా సరాబు గుర్రప్ప అంటే నువ్వేనా అని.
ఎట్టా వచ్చి రాజాకే సారాలైన పెద్ద అంటారవా? నేను సారాలైనా రా?
కాదయ్యా, సరాయి కాదు నీ ముసలిమండం అయ్యా. సరాబు గుర్రప్ప అంటే నువ్వేనా పెద్ద అయినా? మాది ఓలుగొండపట్నం, ఓలుగొండపట్నం, ఓలుగొండపట్నం.
చేతిలో చేసి మెట్లు కొడతావా?
మరి ఓలుగొండపట్నం రాళ్ళ కింద గుమ్మస్తా. నా పేరు తల్లారు తల్లారంటారు పెద్ద ఆయన.
నాకు రాగం వచ్చింది అంటున్నావా?
మరి నీ అక్క రాగం కాదురా, నా మాట కోడలే ఉండాలి. నా మాట కోడలు కోడలు.
నా కొడుకు పెళ్లి చేసి మూడు రోజులు కాబట్టి నా కోడలు అంటున్నావా?
ఇద్దరు తెచ్చుకుమారుడు నా కుమారుడు బాయుడా.
డాడీ
నిన్న కూడా నన్ను
నా కోడలు అంటున్నావా?
ఏమే ఏమే
చూడవండి కళ్ళ కడుతున్నాడు వాడే.
ఎవరు? నా మాట కోడలు నన్ను అడిగింది. కోడలా? కోడలు కోడలు చెవిటి ముండమయ్యా. కోడలు కోడలంట. కోడలు కోడలు
నీళ్ళ
మనకు అర్థం కాల.
ఓహో, పాడలకు వచ్చినాడా?
లే దొన్నపోతలకు వచ్చినా నీ అక్క కోడలు.
వాడా ఏమనుకోవద్దా, నా తప్పు నీ నోట్లో పెట్టుకో. ఏం నా తప్పు నా తప్పు నీ నోట్లో పెట్టుకో.
నేనే పెట్టుకో బై. నీ తప్పే నా తప్పు నీ కడుపులో పెట్టుకో.
అలా ఏమనుకోవద్దు, నేనేమన్నా అన్నానా నిన్ను?
ఇంకేమంటావురా? ఏమంటారు నీ ఎక్క సీట్ నా కొడుక?
ఏమన్నా కదా
ఏమే ఒక మాట అల్లా.
నాయనా, ఈ మందు అంతా నాదే.
ఇదంతా నువ్వు సంపాదించినావా?
రెడ్డి ఇంటికాడ, సుబ్బెడ్డి ఇంటికాడ జీతానికి ఉన్నా.
నువ్వు నా తిని బిత్తలు నా కొడుకువే.
నువ్వెవరింటికాడా?
నేను ఎడికాడ గుమ్మస్తా పని చేస్తున్నా.
యారింటికాడా?
ఓలుగొండ పడ్డ రావుడి గుమ్మస్తా పని చేస్తున్నా.
నాయనా ఏమనుకోవద్దు, ఈ మందంతా మందే.
నువ్వు బిత్తలో నేను బిత్తలోనే. ఈ మన్నంతా మమ్మ కోడలు పట్టిస్తావా?
మంచిగా పట్టుకోబో.
మంచి మంచి దో ఈ కోడలు పట్టి
ఆవులు గుమ్ములది
ఆ కోడ మలబలుతుంది.
పుడితే కూర
అది అది ఈ కోడను బట్టి
ఆహా, అడుగులమ్మ ఆయన కోరుకో.
అయ్యొద్దా? ఇక్కడ దో ఈ రెండు పెట్టి జతవి.
అరుడులా కొనక ఓ లక్ష డెబ్బై వేలు, ఓ లక్ష డెబ్బై వేలు.
నీయా ఏమంత రేటా?
చూడు,
ఆడికొద్ది చిన్న కోడలు బట్టి అది ఆ కోడలు బట్టి ముప్పై వేలు ఇస్తా.
పదహైదు వేలు చేయము. పదహైదు
ఏంది ముప్పై వేలు అండి, ముప్పై వేలు.
పదహైదు వేలు చూడ క్వాలిటీ సరే.
ఓహో, ఈ నా కొడుకు ఎక్కించండి తగ్గించండి. ఈ నా కొడుకు లాస్ట్ సున్నా చేస్తా చూడు. అవునా? యాభై వేలు ఇస్తా.
ఎనిమిది వేలు చేయి,
బేరం అంటే ఇట్లా ఉండాలా?
నేను వాళ్ళు పెడతాడులే.
డెబ్బై వేలు ఇచ్చా.
పదహైదు వేలు చేయి.
దీనికి లాస్ట్ జీరో చేస్తా.
నువ్వు జీరో చేస్తావులే.
లక్ష రూపాయలు ఇస్తానా?
లక్ష
లంచ్
ఆ?
లంచ్ ఎత్తి పోదా.
చూడా బాగా చూడు.
నీ ఇద్దరు నాకు వద్దు నాయనా. వద్దు, పోయి పో.
పోయిస్తా.
నేను పోయేస్తాను.